అల్పపీడనం ప్రభావంతో అనంతపురం జిల్లా ఉరవకొండ పట్టణంలోని రాయంపల్లి రోడ్డు సమీపంలో కురిసిన భారీ వర్షానికి జగనన్న లేఅవుట్ బురదమయంగా మారింది. రహదారిపై వెళ్లేందుకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు వాపోయారు. చిన్నపాటి వర్షానికి రహదారులు బురదమయం కావడంతో వాహనదారులు రాకపోకలు సాగించడానికి తీవ్ర అవస్థలు పడుతున్నారు. అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా పట్టించుకోవటం లేదన్నారు. ప్రభుత్వం స్పందించి నూతన రహదారుల నిర్మాణానికి చర్యలు చేపట్టాలని కాలనీవాసులు కోరుతున్నారు.
రాయంపల్లి రస్తాలో గత ప్రభుత్వంలో 1000కి పైగా ప్లేస్లు ఇక్కడ ఇచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా మంది వరకు ఇల్లు కట్టుకొని ఉన్నారు. ఇక్కడ వర్షం వచ్చిందంటే అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. ప్రభుత్వ అధికారులు దీనిపైన కొద్దిగా చర్యలు తీసుకొని మట్టి కానీ సీసీ రోడ్లు కానీ ఏదైనా కానీ శాంక్షన్ చేసి ప్రజలందరికీ ఇక్కడ సౌకర్యం కల్పించిందిగా కోరుతున్నాం సార్.
కొత్తగా ఇన్ని స్థలాలు ఇచ్చిన సార్, రోడ్లు అస్సలు బాగలేవు. రావడానికి పోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏమని తెచ్చుకోవడానికి కానీ పిల్ల తల్లి పారాడడానికి కానీ రాత్రిపూట్ల కరెంటు లేదు, చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి రోడ్డు ఏదైనా ఇసుకో లేదంటే ఏదైనా వేసి అంత మంచిగా చేయండి.
రైనీ సీజన్ వల్ల మాకు వర్షాలు పడుతున్నాయి కాబట్టి మాకు రోడ్లు నడవడం కానీ, సైకిల్లో వెళ్ళడం కానీ, బైక్లో వెళ్ళడం కానీ చాలా ఇబ్బందిగా ఉంది. అలాగే స్కూల్కి వెళ్ళడం చాలా ఇబ్బందిగా ఉంది. ఆబ్సెంట్లు పడుతున్న వల్ల సార్ వాళ్ళు, మేడం వాళ్ళు మమ్మల్ని తిడుతున్నారు. రోడ్లు వేస్తే కొంచెం మాకు సేఫ్గా ఉంటుంది సార్.
ఇక్కడ అంతాను గుంతలు గుంతలు. నేనన్నా మేము వయసు అయిన వాళ్ళు కిందకి పడి ఎంత బాధపడుతున్నాము. వర్షం వచ్చినప్పుడల్లా మాకు చాలా ఇబ్బందిగా ఉంది. రోడ్డు ఇట్లా కొంత గరసు కంకర యాదో ఒకటి వేస్తే బాగుంటది. దావే బాగలేదు. ఇటు నుండి రోడ్డు లేకపోవాలన్నా కానీ చాలా కష్టంగా ఉంది.